మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman T V. నేను మీ శివకుమార్. ప్రజెంట్ అయితే మనం లింగసముద్రంలో శ్రీ తిరుమల శెట్టి కోటయ్య తాత సమాధి దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడ విశిష్టత ఏంటి, అసలు భక్తులు ఎందుకు ఇలా వేస్తున్నారు, ఇక్కడ ఏమనుకుంటే ఏం జరుగుతాయి, అసలు ఏంటో భక్తులు మాటలను అడిగి తెలుసుకుందాం రండి. సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చుండ్రు నుంచి వస్తున్నామండి.
అసలు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు మీరు?
ఇక్కడికి మామూలుగా ఈ దేవుడి దగ్గరికి పాములున్నా, తేళ్లున్నా, మండగబ్బలున్నా, ఏదన్నా మామూలుగా పొడున్నా, జీల ఉన్నా ఒంటికి అవన్నీ తగ్గిపోవడానికి ఇక్కడ వస్తుంటారు వారం వారం. ఆదివారం, మంగళవారం ఈ రెండు రోజులు కంపల్సరీ. శివరాత్రి రోజు ఇంకా బ్రహ్మాండంగా చేస్తుంటారు ఇక్కడ తిరునాల. ఇక్కడ పొంగలు పెట్టుకుంటుంటారు తగ్గినోళ్ళు. మామూలుగా ఇలా చాలా దూరం నుంచి గుంటూరు కానీ, విజయవాడ కానీ, రాజమండ్రి కానీ, ఇటు మద్రాస్ కానీ, ఈ మన చుట్టుపక్కల ఏరియా వాళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చి దేవుణ్ణి కొలుచుకుంటా ఉంటారు. ఈయన పేరు తిరుమలశెట్టి కోటయ్య తాత అని అంటారు.
విశిష్టత ఏంటి తెలియదు.
అది మనకు తెలియదు. ఆయన ఇక్కడ జీవ సమాధి అయ్యాడు. వాళ్ళు ఎవడని తెలిసిన ఉంటే మేము కనీసం ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు? సో ఇలా రావడం వల్ల మీకు ఏమైనా నయమైందా?
ఆ బాగా బాగానే ఉంటుంది.
నుంచి వస్తున్నారు?
మాది ఇక్కడే లోకల్ లింగసముద్రం.
ఎప్పుడు వస్తుంటారు ఈ టెంపుల్ కి?
ప్రతి వస్తూ ఉంటాం వీక్లీ.
అసలు ఎందుకు వస్తున్నారు ఈ టెంపుల్ కి?
తాతయ్య తిరుమలశెట్టి కోట తాతయ్య అనే అతను ఒక సామాన్యంగా మంత్రిస్తూ ఉన్నాడు. తేలు కొట్టినా పాము కొట్టినా ఏదైనా మంత్రిస్తాడు. మంచి నమ్మకంతో ఎక్కడెక్కడ వాళ్ళంతా గ్రామాల వాళ్ళందరూ లింగసముద్రం కోట తాత అంటే ఫేమస్ అయిపోయాడు. అది
అనుకునే నిజంగా నెరవేరుతాయా?
ఖచ్చితంగా నెరవేరుతాయి. అర్ధరాత్రి వేళల్లో తేలు కొట్టినా పాము కొట్టినా రైతులకు ఏమి ఇబ్బంది వచ్చినా వచ్చేది తాతయ్య దగ్గరకు వచ్చేది ఆ విభూది ఆ సాంబ్రాణి మంత్రించుకుంటారు. ఎక్కడ ఎంత దూరాల నుంచి తమిళనాడు కేరళ నుంచి కూడా లింగసముద్రం కోట తాత గుడికి ఇచ్చేస్తున్నారు భక్తులు.
వట్లపాలెం నుంచి
ప్రతిసారి వస్తుంటారా?
ఒక వారం వస్తుంటాం.
ఎందుకు వస్తున్నారు మీరు ఇక్కడికి? ఏంటి ఇక్కడ ప్రత్యేకత?
ఏం ప్రత్యేకత ఉంది, ఒక మొక్కు ఉంటాము, దేవుడు సాయం చేస్తే వాసు చేస్తాము
మీరు అనుకునే నెరవేరుస్తున్నారా? మీకేమన్నా ఎలర్జీ వచ్చినా, తేలు కుట్టినా, పాము కుట్టినా ఇక్కడికి వస్తారా? సో నిజంగా నెరవేరినాయా?
అనుకున్న కోరిక.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉప్పలపాడు.
అసలు ఈ గుడికి రావడానికి కారణం ఏంటి?
మేము పుట్టి కానించి మాకు నమ్మకం, మా నమ్మకం మీద మేము వస్తున్నాం. మాకు ఇది ఉంది, మొక్కుంటాం, మొత్తం తీరుస్తుంటాం, అన్నీ ఉంటాయి మాకు ఎప్పుడు బాగా బ్రహ్మాండంగా ఉంటుంది.
మొక్కులు ఏమైనా మొక్కుతున్నారా? మీరు అనుకునే అన్ని జరుగుతున్నాయా? ఇంకా ఈ కోటయ్య తాత గురించి ఏమైనా చెప్పగలరా?
కోట కోట దాకా బ్రహ్మాండంగా ఉంటుంది, మాకు మంచిది బాగా బాగా.
అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
వస్తే మేము ఉప్పలపాడు నుంచి వస్తున్నాము.
ఈ గుడికి ఎప్పుడు వస్తుంటారా?
ఆ వస్తూ ఉంటాము.
అసలు రావడానికి గల కారణం ఏంటి?
నమ్మకం, కోటయ్య తాత అంటే నమ్మకం.
సో మీరు అనుకునే జరుగుతున్నాయా?
పురుగు బుట్ట రాకుండా అట్లా ఇసుక అది ఇస్తారు, మిరియాలు అది ఇస్తారు, ఆరోగ్యంగా ఉంటారు అని తెలుసు.
ప్రతి సండే వస్తుంటారా?
లేదు లేదు, మేము తిరుపతిలో ఉంటాము. వచ్చినప్పుడల్లా వస్తుంటాము. మాలకొండ ఇట్లా వస్తాం కదా, ఇది చూసుకొని ఇది కూడా చూసుకుంటా కంపల్సరీ వస్తుంటాము.
Thank you. అదే విధంగా ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు. సో భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు, వారు దర్శనం చేసుకొని వారు అనుకున్నది నెరవేర్చుకొని ఇక్కడ ఫుడ్ కూడా తినొచ్చు. మనమైతే కోటశెట్టి తాతయ్య గారి సమాధి దగ్గర అయితే ఉన్నాము. సో భక్తులు ఇలా విచ్చేస్తున్నారు. సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అమ్మా. ఉప్పలపాడు అమ్మా.
ఇక్కడికి రావడం గల కారణం ఏంటి సార్?
కారణం అంటే మన చిన్నప్పటి నుంచి నియర్ బై విలేజ్ మాది, చిన్నప్పటి నుంచి వస్తుంటాం యాక్చువల్గా. అంటే ఎన్ని పాము తేలు ఏమైనా అలాంటి వాటికి బాగా పనిచేస్తుంది.
అనుకునేవన్నీ జరుగుతాయా?
అనుకున్నవన్నీ జరుగుతాయి.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి వస్తున్నాను యాక్చువల్గా, ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాను.
చిన్నప్పటి నుంచి ఇక్కడికి ఇప్పటికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
చాలా రోజుల నుంచి వస్తుంది.
అసలు రావడానికి గల కారణం ఏంటి?
ఏందో బాగుండకపోతుంటే వస్తుంటాం.
ఓకే, మీ అనుకునేవన్నీ జరుగుతున్నాయా? సో మీకు ఏం బాగలేకపోయినా ఇక్కడ నయం అవుతుందా?
జరుగుతుంది, అవుతుంది.
సో జిలొచ్చినా, తేలు కుట్టినా, పాము కుట్టినా ఇక్కడికి వస్తున్నారా? వస్తే అనుకునే నిజంగా జరుగుతున్నాయా?
జరుగు.
చూసారు కదండి, కోటశెట్టి తాతయ్య గారి సమాధి చాలా విశిష్టమైనది. సో ఇక్కడ భక్తులందరూ ప్రతిసారి వస్తూ ఉంటారు. చాలా మంది చిన్నప్పటి నుంచి కూడా వస్తున్నారంట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అనుకున్నవి నెరవేరుతాయి. సో పాము కుట్టినా, తేలు కుట్టినా ఎలర్జీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇక్కడ మందు అవైలబుల్ గా అవుతది. ఈయన ఈయన దగ్గర ఆ మిరియాలు, ఆ పొడి తాకి మనకి ఇస్తే అవి మనం కానీ పూసుకొని తిన్నామంటే కంపల్సరీ మనకి తగ్గుతాయి అంటున్నారు. ప్రతి ఆదివారం ఉంటది, మంగళవారం ఆదివారం ప్రత్యేకత అంటే ఇక్కడ శివరాత్రి ఇంకా బాగా చేస్తారంట. చూసారు కదండి, టెంకాయ కొట్టేసి మిరియాలు ప్రతి ఒక్కటి తాకిచ్చేసి ఇస్తారంట. అవి కానీ తిన్నామంటే మనం ఏమనుకున్నా జరుగుతాయి, మనకి ఏం బాగలేకపోయినా నయమవుతుంది అంటున్నారు. చూసారు కదండి కోటశెట్టి తాతయ్య సమాధి విశిష్టత ఏంటో. సో ఇక్కడ భక్తుల మాటలను అడిగి తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు రావాలండి. సో వచ్చి మీ యొక్క బాగలేకపోయినా మీ కోరికల్ని నెరవేర్చుకోండి. మీకు పాము కుట్టినా, తేలు కుట్టినా, ఎలర్జీ వచ్చినా ఇక్కడికి గాని వస్తే నయమవుతాయి అని చెప్పి భక్తులు చెప్తున్నారు. ఇంకెందుకు వచ్చేయండి. చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామ్యాన్ ప్రవర్ధన్తో నేను మీ శివకుమారి.